విఎన్ ఆదిత్య సార్కి స్పెషల్ thanks. ఇలాంటి ఎన్నో ఆ, చిన్న సినిమాలకి వచ్చి ఎంకరేజ్ చేసి, ఆ, ఎందుకంటే ఇయర్ సంవత్సరంలో ఒక టెన్ ట్వంటీ ఫిల్మ్స్ పెద్దగా ఉంటాయి అనుకుంటా అండి. బట్ అదర్వైజ్ మిగతా టెక్నీషియన్స్, ఆర్టిస్టులు అందరూ క్రూ, క్యాస్ట్ క్రూ సర్వైవ్ అవ్వాలంటే చిన్న సినిమాలే. సో ఇట్లా చిన్న సినిమాలకి ఎంకరేజ్ చేసే విఎన్ ఆదిత్య సార్కి special thanks. My very good friend Kiran, ఇది ఫస్ట్ ఫిల్మ్. సో ఒక ఫిల్మ్ కంప్లీట్ చేయడమే ఒక అచీవ్మెంట్ అండి. సో దానికే ఫస్ట్ కంగ్రాచులేషన్స్. ఎన్ని కష్టాల తర్వాత ఒక ఫిల్మ్ బయటకు వస్తుంది. అండ్ హోప్ ఇది ఆడియన్స్ కూడా హోప్ఫుల్లీ బాగా రిసీవ్ చేసుకుంటారని. And all the best Kiran and the rest of the team. V N Aditya సార్కి స్పెషల్ thanks. ఇలాంటి ఎన్నో uh, చిన్న సినిమాలకి వచ్చి ఎంకరేజ్ చేసి, uh, ఎందుకంటే ఇయర్ సంవత్సరంలో ఒక టెన్ ట్వంటీ ఫిల్మ్స్ పెద్దగా ఉంటాయి అనుకుంటా అండి. బట్ అదర్వైజ్ మిగతా టెక్నీషియన్స్, ఆర్టిస్టులు అందరూ క్రూ, క్యాస్ట్ క్రూ సర్వైవ్ అవ్వాలంటే చిన్న సినిమాలే. సో ఇట్లా చిన్న సినిమాలకి ఎంకరేజ్ చేసే విఎన్ ఆదిత్య సార్కి special thanks. My very good friend Kiran, ఇది ఫస్ట్ ఫిల్మ్. సో ఒక ఫిల్మ్ కంప్లీట్ చేయడమే ఒక అచీవ్మెంట్ అండి. సో దానికే ఫస్ట్ కంగ్రాచులేషన్స్. ఎన్ని కష్టాల తర్వాత ఒక ఫిల్మ్ బయటకు వస్తుంది. అండ్ హోప్ ఇది ఆడియన్స్ కూడా హోప్ఫుల్లీ బాగా రిసీవ్ చేసుకుంటారని. And all the best Kiran and the rest of the team.